అటవీ శాఖకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రెవెన్యూ భూములను బదలాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మనం రైతులం కదా, భూములు కోల్పోతే నష్టపరిహారం ఎట్లిచ్చిర్రో, అటవీ శాఖ ఎక్కడైతే ప్రాజెక్టులలో అక్కడిక్కడ డెవలప్మెంట్లో భూములు కోల్పోయిందో ఆ భూములకు బదులు వేరే రెవెన్యూ భూములు ఇవ్వడానికైతే ప్రభుత్వం ఒప్పుకుంది, అది ఇచ్చిందట. అటవీ శాఖకు రెవెన్యూ ల్యాండ్స్ గతంలో ముంపుకు గురైన ఫారెస్ట్ భూమి పరిహారం కింద 427.22 ఎకరాలను బదలాయించిన సర్కార్ అటవీ భూమిగా రికార్డు చేయాలని అటవీ శాఖ ఆదేశాలు. సో ఆల్రెడీ రికార్డులో కూడా ఎక్కేయాలంటారు. హన్మకొండ, ములుగు, పెద్దపల్లి జిల్లాలో నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనికి సంబంధించి ప్రాజెక్టుల నిర్మాణంలో ముంపునకు గురైన అటవీ భూమి ప్రత్యామ్నాయంగా రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ భూములను కేటాయించింది. ఇప్పుడు అటవీ భూమి మనం తీసుకున్నాం, ఇంకో జాగాల భూమిని అటవీ శాఖకు అప్పచెప్తున్నాం అన్నట్టు అంతే. ఇది భవిష్యత్ తరాలకు ఇది ఏదో రకంగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం నిర్మాణం, మొండికుంట వాగుపై నిర్మించిన మీడియం రిజర్వాయర్ నిర్మాణంలో అటవీ శాఖ భూములు ముంపునకు గురయ్యాయి. ఈ భూమికి బదులు రాష్ట్ర ప్రభుత్వం మరో చోట ప్రభుత్వ భూమిని కేటాయించింది. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టులో భాగంగా ముంపునకు గురైన అటవీ భూమికి బదులుగా 399.02 ఎకరాల భూమిని వేర్వేరు సర్వే నంబర్లలో వివిధ ప్రాంతాల్లో కేటాయించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం దొంగతుర్తి గ్రామ పరిధిలో సర్వే నంబర్ 61లో మొత్తం 124.23 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అందులో నుంచి 84 ఎకరాల భూమిని అటవీ శాఖ పరిహారం కింద కేటాయించారు. దీంట్లో ఆల్రెడీ అంత భూమి ఉంటే, ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని కేటాయించారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళకైతే మొత్తాన్ని అయితే భూమిని అయితే కేటాయించారు. అటవీ భూమి ఏడ కోల్పోయిందో వాళ్ళకి తిరిగి ఆ భూమిని అయితే అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం.